చాలామంది కుజదోషంతో బాధపడుతున్నాము అంటారు. అంటే కుజదోషం వల్ల వివాహాలు కూడా ఆలస్యం అవుతాయి, అంత తొందరగా జరగవు అంటారు. నిజమేనా?
నిజమే. ఇది ఎక్కువగా యాక్చువల్గా ఏంటంటే బాగా ప్రాపగండా అయింది కేరళలో అమ్మ. ఎంటైర్ ఇండియా కుజదోషము అని అన్నప్పటికి కూడా కేరళలో దీని యొక్క ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. మిగతా ప్ర కుజ దోషము ఉంది, కుజ యోగము ఉంది. దోషం అనేది ఎంతవరకు అంటే ఓన్లీ వివాహం వరకే. యోగం అనేది ఆ దో వివాహం అయిపోయిన తర్వాత ఫస్ట్ సంతానం కలిగిన తర్వాత అది యోగంగా మారిపోతుంది. అంటే మోర్ కాన్ఫిడెంట్ అయిపోతాడు అతను. ఈ దోషం అనేది పెళ్లి వరకే. అది ఏమవుతుందని అంటే నాకు నాకు అర్థమైన, నేను ఇంతకాలం నేను నా ఎక్స్పీరియన్స్ ప్రకారంగా నాకు అర్థమైంది ఏమిటంటే, ఒక కుజ దోషం ఉన్నటువంటి వ్యక్తి, కుజ దోషం లేనటువంటి వ్యక్తి వివాహం చేసుకున్నటువంటి పక్షంలో ఏమైనా కొంచెం వికలాంగులు ఏమైనా పుడతారా, ఏమైనా హ్యాండీ మన down C down syndrome babies కానీ అలా ఏమన్నా పుడతారా అంటే పుట్టాలని గ్యారంటీ లేదు, అలా పుడుతున్నారా అనేటువంటిది కొంచెం నా అబ్జర్వేషన్లో కనపడుతుంది.
handicap అంటే కుజదోషం ఉన్న వ్యక్తులు కుజదోషం ఉన్న వ్యక్తులనే పెళ్లి చేసుకోవాలి అంటూ ఉంటారు.
అప్పుడు ఏమవుతుందంటే ఆ హెల్త్ కండిషన్స్ అనేవి పర్ఫెక్ట్గా ఉండి సంతానం అనేది అద్భుతంగా సక్రమంగా కలుగుతుంది అని మనం ఘంటాపదంగా చెప్పచ్చు. అప్పటికి కూడా బ్లడ్ కూడా మనం టాలీ చేసుకోవాలి. ఈ బ్లడ్ గ్రూప్ ఈ బ్లడ్ గ్రూప్కి సరిపోతుంది, అది కూడా ఒకసారి చూసుకుంటే, అంటే జెనెటిక్ ఆస్ట్రాలజీ అంటే సైంటిఫిక్ ఆస్ట్రాలజీ ప్రకారంగా అది కూడా మనం పొంతన చేసుకుంటే కొంతవరకు. అయితే ఈ రోజుల్లో అంత ప్రేమ వివాహాలే కదమ్మా. ఈ ప్రేమ వివాహాల్లో దీనికి ఒక ఎగ్జాంపుల్ నేను చెప్తాను. ఒక ఇద్దరు రెండు ఎగ్జాంపుల్స్ చెప్తానమ్మా. ఇద్దరు బా ఒక అబ్బాయి ఒక అమ్మాయి, ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు. ఓ నాలుగు సంవత్సరాలు ప్రేమించుకున్నారమ్మా. ఇది ఆశ్చర్యంగా ఉంటుంది వినండి. ప్రేమించుకున్నారు. ప్రేమించుకున్న తర్వాత వీళ్ళ కులాలు వేరు. తల్లిదండ్రులు వాళ్ళు ఆబ్జెక్షన్ చేశారు, వీళ్ళు ఆబ్జెక్షన్ చేశారు. వాళ్ళు ఏమన్నారంటే, ఈ కులాలు మతాలు జాంతనై, మేం పెళ్లి చేసుకోవాల్సిందే, మేము ఫిక్స్డ్ అన్నారు. ఇంకేం చేసేది లేక ఆ తర్వాత వాళ్ళ ఇంటికి వీళ్ళు, వీళ్ళింటికి వాళ్ళు వస్తే కట్నాలు కూడా అయింది. అది కూడా ఇరవై ఐదు లక్షలు కట్నాలు ఇచ్చి అంతా చేసి మొత్తం ఏదైతేనే ఒక ఎనభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి వివాహం జరిగిందమ్మా. జరిగిన తర్వాత ఆ అమ్మాయి ఫస్ట్ నైట్కి ఒప్పుకోలే. ఎందుకు అంటే ఆమెకి పెళ్ళి అయిన తర్వాత ఆశీర్వదించటానికి అక్షింతలు వేయటానికి లైన్గా వస్తుంటారు కదా. అయితే అక్షింతలు వేసే వాళ్ళలో ఒక రెడ్ షర్ట్ ఆయన ఒక ఆయన కను కనపడ్డాడు. అతన్ని చూడగానే ఆమెకి పూర్వజన్మలో ఆయన నేను భార్యాభర్తలమని ఆమెకు అనిపించిందట. అనిపించి ఆ తర్వాత ఇతను కాదు ఇతన్ని విడిచిపెట్టేస్తాను అన్నమాట. సో అల్టిమేట్లీ ఆ ఇంటి వాళ్ళు ఈ ఇంటి వాళ్ళు ఒప్పుకోకపోతే నా దగ్గరకు వచ్చి ఇలాగా మా పరిస్థితి ఇలాగుంది అది ఇది అంటే నేను ఒకటే చెప్పాను, చూడమ్మా ఈ పూర్వజన్మ ఇవన్నీ సినిమా, ఇది యథార్థంగా ఇది కాదు, అసలు మీ జాతకాలు ఇవ్వండి అని అన్నాడు. అప్పుడు నేను చూసిన తర్వాత అక్కడ ఎలా ఉందని అంటే అద్భుతంగా కలిసింది. వా ఎవరో పండి పండితుడు చూశాడు, వాళ్ళు ఎవరో చూపించారు, అద్భుతంగా కలిసింది, అద్భుతంగా కలిసింది, మీరే జన్మ జన్మలకు మీరే భార్యాభర్తలు, అతను ఎవరో రెడ్ షర్ట్ ఆయన ఎవడో విలన్ ఉన్నట్టుగా ఉంది, నీకెందుకో ఆ భ్రమ కలిగింది, అది కాదమ్మా అంటే కూడా ఆమె మారలేదు, అది వేరే సంగతి. సో అల్టిమేట్లీ ఏంటనంటే ఇట్లాంటి పరిస్థితులు ఈ రోజున మనం చూస్తున్నాం. ఇప్పుడు కుజదోషము కుజదోషం లేదు అని వీటి గురించి ఆలోచించాలంటే భయం వేస్తుంది. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తానండి. చాలామంది ఏం చేస్తారంటే పెళ్ళికి ఈ పొన్ పొంతన అనేది చూస్తారు. పొంతన చూసినప్పుడు ఏం చేస్తారంటే పెళ్ళి అద్భుతంగా కుదిరిందా లేదా, ఓహో బేసిక్గా కుదిరింది, అద్భుతం, ఓ ఇంకేముంది, ఇది కలిసి తార కలిసింది, ఇంకా భకుటం కలిసింది, అన్నీ కలిసినాయి, అన్ని గుణాలన్నీ కూడా పద్దెనిమిది దాటేసినాయి, ముప్పై ఆరుకు ముప్పై వచ్చేసినాయి, ఇక ముహూర్తమే ఆ తరువాయి అనే పరిస్థితిలో చెప్తారు. ఇట్లాగే ఇదే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఇద్దరు ప్రేమించుకున్నారు, ఒక మూడు నాలుగు సంవత్సరాలు ప్రేమించుకున్నారు. ప్రేమించుకున్న తర్వాత ఒక కులం వాళ్ళే వాళ్ళు. ప్రేమించుకున్నాక వాళ్ళు ఒకరినొకరు తర్వాత ఏదో చెప్పుకుంటే వివాహానికి ఓకే ఓకే అంటే ఓకే అనుకున్నారు. కొద్ది కాలంలో వివాహం జరగాలి. అయితే అమ్మాయికి సంబంధించినటువంటి అమ్మాయి తండ్రి ఫ్రెండ్ ఎవరో ఒకసారి శెట్టి గారికి చూపిస్తే బెటర్ ఏమో, ఏదైనా కరెక్షన్స్ ఉంటే చేస్తారు కదా అంటే అవునా అనుకుని నా దగ్గరకు వస్తే చూశాను. చూసిన తర్వాత ఈ యొక్క జ్యోతిష్యులు అంతా చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టు, కానీ పెళ్ళి అయిన మరుక్షణం ఈ అబ్బాయి చనిపోతాడని చెప్పాను.
అబ్బాయి
ఉండడు ఇతను, నా దృష్టిలో అప్పుడే అక్కడే అప్పుడే చనిపోతాడని చెప్పాను. అప్పుడు సరే అని చెప్పి అతను చాలా దీనంగా వెళ్ళిపోయి అతను అలాగా ఉన్నాడు. ఉండి ఏమో ఇలాగని చెప్పారు శెట్టి గారు అది అంటే, ఆ పిల్లవాని యొక్క తండ్రి వాడెవడు ఆ జ్యోతిష్యుడు, వాడిని లారీలోకి ఎక్కించి కట్టేసి వాడిని ఊరంతా తిప్పి వాడిని చావ బాధితే కానీ బుద్ధి రాదు వాడికి అని చెప్పి నన్ను తిట్టి మొండిగా వాళ్ళు పెళ్లి చేశారమ్మా ఒక చోట. పెళ్లి చేసిన తర్వాత అక్షింతలు వేసే టైం వచ్చింది. వచ్చినప్పుడు ఇద్దరు పిల్లవాడి యొక్క తల్లిదండ్రుల కాళ్ళు మొక్కారు, ఐదు అయిపోయింది తతంగం. ఇంకో తతంగం పిల్ల యొక్క తల్లిదండ్రులు కాళ్ళు మొక్కారమ్మ. పిల్ల లేచింది, పిల్లవాడు లేవలేదు, పడిపోయాడు. ఇమ్మీడియట్లీ కార్డియాలజీ డిపార్ట్మెంట్కి తీసుకెళ్తే he is dead అని చెప్పారు. సో ఇక్కడ ఏమవుతుందంటే కుజదోషము ఒకటే కాదు, జాతకం కూడా చూడాలి.
అంటే ఇక్కడ మీరన్న దాన్ని బట్టి చూస్తే ఆ పెళ్లి వల్ల హార్ట్ అటాక్ వచ్చిందా, లేదు పెళ్లి కాకపోయినా ఆ టైంకి ఆయనకి అలాగే జరిగి ఉండేది.
కాదు కాదు అతనికి ఆయువే లేదు, అది చూడలేదు. అంటే ఆయువు ఉందా లేదా అది చాలా ముఖ్యం. అంటే అక్కడ కుజదోషము మనం చాలామంది, ఎందుకు నేను ఇదంతా చెప్పాల్సి వస్తుందంటే, ఇప్పుడు కుజదోషం అంటే చాలామంది ఒకటి చెప్తుంటారు, ఈ పెళ్లి చేసుకుంటే సపోజ్ అమ్మాయి కుజదోషం ఉండి అబ్బాయి కుజదోషం లేదనుకోండి, పెళ్లి చేసుకున్నాక అబ్బాయి చచ్చిపోతాడు, లేకపోతే ఏదన్నా అవాంతరం వస్తుంది, డేంజర్ అయిపోతుంది అని చెప్తుంటారు, వింటుంటాం కదమ్మా. నేనేమంటున్నానంటే అట్లా ఇప్పుడు అతనిలో అద్భుతమైనటువంటి ఆయు ఉండి మంచి యోగాలు ఉండి అన్నీ ఉన్నాయనుకోండి, ఈ కుజదోషం వల్ల అతను ఎందుకు చచ్చిపోతాడు? లేదు కొంతమంది ఆ ఆశ్లేష నక్షత్రము అత్తమామలకు డేంజరు, పెళ్లి చేసుకోగానే అత్తనో మామనో ఏదో అది అదంతా కూడా ఉంటుంది, ఆ క్యాలిక్యులేషన్ పరక అత్తకు డేంజరు లేకపోతే మామకు డేంజర్ అని. వాళ్ళ జాతకాలు అద్భుతంగా ఉన్నాయనుకోండి, వాళ్ళు ఎందుకు చచ్చిపోతారు? అంటే దీని అర్థం ఏంటంటే కుజదోషం అనేది చంపటానికి లేదు, కేవలం సంతానం కోసం కుజదోషం టాలీ. ఆ సంతానం అయితే ప్రాణము మనం ఎంతకాలము ఇతను ఏమైనా వైదవ్య యోగం ఉందా లేకపోతే ఎలా ఉంది అనేది మనం పొంతన చూసుకుంటాం
అంటే ఇందాక మీరు చెప్పిన ఎగ్జాంపుల్లో అతనికి ఆయువు లేదు, ఈమెకి వైధవ్యం రాసిపెట్టుంది, అందుకే పెళ్ళి అయిన తర్వాత చనిపోయినట్టున్నాడు.
అంతే. వైదవ్య యోగం అంటే కూడా ఆయువు లేదనేది మెయిన్ పాయింట్ ఇక్కడ.
మరి అలాంటప్పుడు మీరు ముందే చెప్పుండుంటే ఒక రెండు రోజుల తర్వాత పెట్టుకున్నారనుకోండి, ఈ లోపు ఆయన ఆయన ఆ పెళ్ళి అంటే పెళ్ళికి ముందే అతనికి ఎలాగో ఆయువు లేదు కాబట్టి అది
కానీ టైం ఎలా వచ్చిందంటే ఒప్పుకోరు కదా. ఇప్పుడు ఎట్లా ఉంటుందమ్మా, అంతా అంతా అయిపోయిన తర్వాత నా దగ్గరకు వచ్చి నేను చెప్తే నన్నే లారీలో కట్టేసి తిప్పుతారు కదా. సో నిజాయితీగా మనం చెప్తే ఆ క్షణానికి ఎవడు పట్టించుకోడమ్మా, తర్వాత జరిగినప్పుడు అప్పుడు.
రైట్. కొంతమందికి చూడండి తరచుగా ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఒక రెండు మూడు సార్లు ప్రమాదం జరుగుతుంది, ఆ తర్వాత అన్ఫార్చునేట్లీ వాళ్ళకి ఆ మృత్యు వస్తూ ఉంటుంది. కొంతమంది తరచు ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి, బట్ బయటపడగలుగుతారు. మరి ఇలాంటి వాళ్ళకి ఇచ్చే పరిష్కారం ఏంటి?
నేను ఒకటే చెప్తాను, ప్రమాదాలు అంటేనే గరుడమని, అదొకటే పరిష్కారం. రెండోది ఏంటనంటే ప్రమాదాలు జరుగుతాయి, తరచుగా జరుగుతున్నాయి సపోజ్ అనుకుందాం, అప్పుడు మనం చేయాల్సింది ఏంటి, మహామృత్యుంజయ మంత్రం చదువుకోవటమే. లేదా భయపడుతున్నాను ప్రమాదాలు జరుగుతాయేమో అని భయం అవుతుంది, మహామృత్యుంజయంత్రం పాటు హనుమాన్ చాలీసా ఇట్లాంటివన్నీ ఎప్పుడు కూడా స్పిరిచువల్గా మనది మన మంత్రం మనమే చదువుకోవాలి. నాకు ఇబ్బందిగా ఉంది, నేను హనుమాన్ చాలీసా చదువుకుంటున్నాను, కొంత నాకు ఒక పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అవుతుంది. మహామృత్యుంజయ మంత్రం చదువుకుంటున్నాను, ఆ సూర్యుడి యొక్క ఆ పవర్ అనేది నాకు కొంత హెల్ప్ చేస్తుంది. ఇలా ఒక భావన పెట్టుకుని మనం ఉన్నట్టయితే ఏం జరుగుతుందనంటే ప్రమాదం జరిగే ముందు కొంతలో కొంత అతను ఆ స్పార్క్ వస్తుంది, తప్పించుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇద్దరు ఇద్దరు మోటార్ సైకిల్ అంటే సబ్ ఇన్స్పెక్టర్లు అనుకుందాం, ఇద్దరు బాగా ట్రైనింగ్ అవుతారు కదమ్మా, పోలీస్ ట్రైనింగ్ అవుతారు, ఇద్దరు అద్భుతమైనటువంటి రీతిలో ఉన్నారు. అయితే ఒక లారీ వస్తుంది, వీళ్ళు ఇద్దరు మోటార్ సైకిల్ మీద వెళుతున్నారు. మరి అంతా నేర్చుకునే ఒకడేమో జంప్ కొట్టేశాడు, ఇంకొకడేమో ఆ అన్నాడు, దాని కింద పడిపోయాడు. మరి ఏంటిది అంటే ఏంటంటే ఆ క్షణానికి అతని మైండ్ జంప్ కొట్టు అని రావాలి, అని రావాలి అంటే ఆ స్పిరిచువల్ ఎనర్జీ ఉండాలి. ఆ స్పిరిచువల్ ఎనర్జీ ఉంటే టక్కున జంప్ కొడతాడు. లేదు నేను ఆ దేవుణ్ణి నమ్మను, ఎవరిని నమ్మనంటే he is concern with only accident, that's all. ఇందులో చాలా సైకాలజీ కూడా ఉంటుంది. కారు నడిపిస్తుంటాం, కారు నడిపిస్తే నీది తప్పని నీది తప్పని కొట్లా పోట్లాడుకుంటుంటారు. నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉంటే తప్పించుకోవచ్చు, కానీ నువ్వు కూడా మొండిగానే నడుపుతుంటావు, వాడు కొట్టేశారు. సో అక్కడ ఏంటి, కాస్త బ్రెయిన్ అనేది ప్రజెన్స్గా కొంచెం ఇక్కడ ఎలా తప్పించుకోవచ్చు. మరీ ఒక్కొక్కసారి ఏమవుతుంటే extreme beyond our limitations, beyond beyond our sense accident అయిపోతుంది. అంటే జాతకంలో ఆ పర్టికులర్ సిచ్యువేషన్ ఉంది అన్నమాట. దానికోసం రెమెడీ అనేది పాటించడం మంచిది. అయితే జనరల్గా ఏమవుతుందంటే కొంత గొప్ప ముందు తెలుస్తుంది, కొంచెం జాగ్రత్తగా ఉండరా నాయన, ఈ రెమెడీ పాటించు అని మనం చెప్తుంటాం. అక్కడ కొంచెం జాగ్రత్తగా ఉంటే అయితే ఎప్పుడు అంటాడు వాడు, ఆ ఎప్పుడు అనేది కూడా మనం చూచాయిగా ఈ పీరియడ్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి అంటాం. అన్నప్పుడు ఏం చేస్తాడు, కొంత అతను జాగ్రత్త పడాడు. ఎలా జాగ్రత్తగా ఉండాలి, ప్రతి క్షణము ప్రతి నిమిషము జాగ్రత్త జాగ్రత్త అనుకుంటూ నడవలేడు. అప్పుడు ఏం చేస్తామంటే ఈ రత్నాలు ఏవి ఇటువంటివి కూడా సపోర్ట్ ఇస్తాం. సపోర్ట్ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే కొంతవరకు డైవర్షన్ వస్తుంది. ఆ క్షణానికి అక్కడ యాక్సిడెంట్ ఫలానా ప్లేస్లో యాక్సిడెంట్ అవ్వాలి, ఆ ప్లేస్కి ఎందుకో వెళ్ళడు ఇతను. ఎందుకు ఆ డైవర్షన్ వచ్చింది అంటే because of remedy remedies.
Okay గురువుగారు, చాలా విషయాలకు సంబంధించి అసలు ఎందువల్ల జరిగే అవకాశం ఉంది, అలానే వాటికి సంబంధించి ఎటువంటి పరిష్కార మార్గాలను మనం పాటించాలి వివరంగా తెలియజేశారు.
అది.
ధన్యవాదాలు.